ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సరళిపైన మనతో స్పందించడానికి బీసీ సంఘం అధ్యక్షులు రాజేష్ గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్ చెప్పండి, మొన్న జరిగిన 13వ తారీఖు ఎన్నికల్లో ప్రజల నాడి ఎలా ఉందని భావిస్తున్నారు? కొన్ని పత్రికల్లో టీడీపీ మాదేం అధికారం అంటున్నారు, కొన్ని సర్వేలు మాత్రం వైసీపీకి 120 నుంచి 130 స్థానాలు అంటున్నారు. మీ అంచనా, మీరు ఒక బీసీ నాయకుడికి మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా బీసీల గురించి మాట్లాడాల్సి వస్తే టీడీపీ ఎప్పుడు చెప్పినా కూడా బీసీ అందరూ కూడా మా ఇంటే ఉంటామని చెప్పి ఎన్టీఆర్ గారు ఏదైతే పెట్టి బీసీలకి ఏదైతే పెద్ద కొమ్ము కాశారో దాన్ని కూడా ఇంకా ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతున్న శుద్ధ అబద్ధాలు చెప్తా వస్తారు. ఈ చంద్రబాబు నాయుడు చెప్పేదన్నీ శుద్ధ అబద్ధాలు. అయితే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత కాలక్రమేణా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బీసీలకి అత్యంత పెద్దపీట వేశారు. మొన్న అసెంబ్లీలో కానీ ఎంపీలు కానీ రమారమిగా 59 సీట్లు, ఒక 11 ఎంపీ సీట్లు బీసీలకి, 48 సీట్లు అసెంబ్లీ స్థానాల్లో కూర్చోబెట్టి బీసీలకి మా ప్రభుత్వానికి బీసీల మీద చిత్తశుద్ధి ఉందని జగన్మోహన్ రెడ్డి నిరూపించారు.
అంటే గతంతో పోలిస్తే ఓటింగ్ శాతం పెరిగింది అంటున్నారు. ఓటింగ్ శాతం అనేది పెరిగితే అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే పెరుగుతుందని ఓ అంచనా. కానీ మరి ఈరోజు ఓటింగ్ సరళి గురించి మీరు ఏం చెప్తారు?
నాకు తెలిసి నేను అనుకోవడం ఓటింగ్ శాతం పెరగడానికి కారణం 2014లో కానీ 2019లో కానీ ఈ సచివాలయ వ్యవస్థ అనేది లేదు. ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత లోకల్లో ఉన్న బూతులను అనుసంధానం చేసుకుంటే ఆ సచివాలయంలో ఉన్న అడ్మిన్లు, వాళ్ళకి అడ్మిన్ దగ్గర ఉన్న వాలంటీర్లు కానీ అడ్మిన్లు కానీ, వాలంటీర్లు అంటే ఈ పక్షాలను తప్పించారు, అడ్మిన్లకి ఆ బూతుల్లో ఉన్న ఓటర్లు అందరూ కూడా పరిచయస్తులే. ఇప్పుడు మా బూతులు ఉన్నాయి 218, 19, 21. మా బూతుల్లో ఉన్న అందరు ఓటర్లు కూడా మా అడ్మిన్లు ఇద్దరు ముగ్గురికి కూడా ఇంటి పేర్లతో సహా వాళ్ళకి పరిచయస్తులు. ఈ ఓటింగ్ యొక్క స్లిప్పులు అంటే ఓటింగ్ గవర్నమెంట్ పంపిణీ చేసే స్లిప్పులు దాదాపుగా 85% 90% అందరికీ కూడా చేరినాయి. ఇంతకుముందు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఏదో ఒక అంగన్వాడీ టీచర్స్నో అది పక్క డివిజన్ నుంచి ఒక ఎంప్లాయీని తీసుకొచ్చి ఆ అతనికి డివిజన్ మీద అవగాహన లేని ఒక ఎంప్లాయీని తీసుకొచ్చి ఆ స్లిప్పులు పంపిణీ జరిగేది. ఆ పంపిణీలో ఏం జరిగేది అంటే ఒక 60-70% వరకే పంచి మిగతావన్నీ కూడా గవర్నమెంట్ ఆఫీసులో ఉండేవి. ఆ పోలింగ్ రోజు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళకి వచ్చేది లేదు, అలా మిగిలిపోయి. కానీ ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత అడ్మిన్ల ద్వారా ఆల్మోస్ట్ 90% ఓటర్ల స్లిప్పుల పంపిణీ అనేది పబ్లిక్కి వెళ్ళింది. ఆటోమేటిక్గా పబ్లిక్కి వెళ్తే ఏమైంది, వాళ్ళు ఓటింగ్ వేయడానికి వస్తారు బయటికి. ఆ క్రమంలో వచ్చారు. అలాగే బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రాముఖ్యత ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళ యొక్క ఇది చాటుకోవడానికి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి వాళ్ళ ఒక ఓటు రూపంలో జవాబు చెప్పారు నేను అయితే అనుకుంటున్నాను.
అంటే గతంతో పోలిస్తే ఈసారి మహిళలు ఎక్కువ శాతం ఓట్లో పాల్గొన్నారు. అంటే డిసైడ్ చేసేది కూడా మహిళా ఓటర్లే. ఈరోజు మహిళా ఓటర్లకు సంబంధించి వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉందని భావిస్తున్నారు, లేదంటే కూటమికి అనుకూలంగా ఉందని భావిస్తున్నారు?
ఖచ్చితంగా మహిళలు వైఎస్ఆర్సీపీకే ఓటు వేశారని మేము అందరం అనుకుంటున్నాం. స్టేట్ మొత్తం మీద కూడా 5,40,000 రమారమిగా 5,50,000 మంది మహిళలు మహిళల ఓటింగ్ శాతం ఎక్కువ, అంటే పురుషులతో పోలిస్తే. ఈ 5,50,000 మంది మహిళలు రేపొద్దున డిసైడ్ ఫ్యాక్టర్స్ అవుతారని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ 5,50,000 మంది మహిళలు కూడా అంటే ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మా ఎన్టీఆర్ జిల్లా ఉంది, ఎన్టీఆర్ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో దగ్గర దగ్గర 6 నుంచి 10,000 మంది ఓటర్లు మహిళలు ఎక్కువ ఉన్నారు. ఈ 6 నుంచి 10,000 మహిళల్లో ఓటింగ్ వేసినప్పుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా టీడీపీతో పోలిస్తే మాకే ఎక్కువ పడుతుంది మేము గాఢంగా నమ్ముతున్నాం.
చెప్పండి సార్, ఎన్టీఆర్ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ముఖ్యంగా ఈ 3 నియోజకవర్గాలు ఖచ్చితంగా వైసీపీ గెలిచి ఒక చరిత్రని తిరగరాస్తాయా? ఎలా ఉండబోతున్నాయి ఈసారి ఈ యొక్క విజయవాడ 3 నగరాలు?
3 నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తాం. ఎందుకంటే అంతకుముందు ప్రభుత్వాలు ఏవి కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించిన విషయం కానీ, తర్వాత ప్రతి ఇంటికి కూడా ఏదో రకంగా ఏదో రూపేణా సుమారు లక్ష, లక్షన్నర లబ్ధి ప్రతి ఇంటికి కూడా చేరింది. మెయిన్ ముఖ్య ఘట్టం ఏంటంటే ఇళ్ల పట్టాలు. ఇదే సెంట్రల్ నియోజకవర్గంలో రమారి మొత్తం విజయవాడ మొత్తం మీద 30,000 ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. విజయవాడ సెంట్రల్లో కొన్ని 3-4 డివిజన్లో మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అమరావతి దగ్గర ఇచ్చిన ఇళ్ల పట్టాల మీద కోర్టులో కేసులు వేసి ఆ ఇళ్ల పట్టాలు ఆపారు, కేవలం అది చంద్రబాబు నాయుడే చేశారు, టీడీపీ పార్టీ చేసింది అనేది మేమున్న డివిజన్లో అయితే గట్టిగా నమ్ముతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ఇళ్ల పట్టాలను అడ్డుకున్నారనే ఒక ఇదైతే వాళ్ళలో అయితే ఉంది. ఖచ్చితంగా ఆ ఓటు టీడీపీకి అయితే ట్రాన్స్ఫర్ అవ్వదు, ఆ ఓటు కూడా మాకే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆపినందుకు కూడా వాళ్ళు దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే గతంతో కంటే ఎక్కువ స్థానంలో వస్తాయంటూ ఆత్మవిశ్వాసంతో చెప్తున్నారా, లేదంటే ఏంటి సార్ ప్రజల్ని ఏమైనా మభ్యపెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు?
ఆత్మవిశ్వాసం జగన్మోహన్ రెడ్డి గారు 2014 సింగిల్కి వెళ్ళినప్పుడే వస్తామని చెప్పి ఆత్మవిశ్వాసం చెప్పారు. ఆ రోజు ఏం చేయలేదు ఆయన. 2019లో నాకు ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పి అదే ఆత్మవిశ్వాసంతో వచ్చారు, 151 సీట్లు కొట్టారు. ఇప్పుడు ఏ ప్రభుత్వం చేయని సంక్షేమ పథకాలు, ఏ ప్రభుత్వం అసలు కనీవిని చూడని సంక్షేమ పథకాలు పబ్లిక్ ఇచ్చి ఆ సంక్షేమ పథకాలు ఇచ్చిన వాటి ద్వారానే నేను ఓటు అడుగుతున్నాను, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని ఆయన అంత గట్టిగా చెప్తుంటే ఆత్మవిశ్వాసం కాకుండా ఇంకేముందండి? ఖచ్చితంగా కాన్ఫిడెన్స్. అది మీరు అందరు జనాలు ఈ టీడీపీ పార్టీలు అదంతా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం, కానీ ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం ఆయనకు ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. ఆ కాన్ఫిడెన్స్తోనే సీట్లు ఇంకా పెరుగుతాయని ఉద్దేశంతో ఆయన ఉన్నారు. ఆయన దారిలోనే మేము కూడా నమ్ముతున్నాం.